AM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఇల్లు పగలదెంగిందని చెప్పాలా? ఇల్లు పగలదెంగారు, దానికి చెప్పాలా క్షమాపణ?
10 వందల మందికి అన్నాలు పెట్టారు, దానికి చెప్పాలా?
ఎందుకు చెప్పాలా? ఇల్లు పగలదెంగారు, ఇల్లు పగలదెంగారు చెప్పాలా క్షమాపణ? చెప్పండి. దేనికి చెప్పాలా చెప్పండి.
దేనికి క్షమాపణ చెప్పాలా?
ఎవరమ్మా మీరా?
దేనికి చెప్పాలి?
ఎట్టొస్తారు ఈడికి? ఎట్టొస్తారు ఈడికి? మీకు ఇల్లు లేవా? ఇళ్ళ మీదకి ఏంది? ఏంది? ఏంది ఇది? ఏంది ఇది?
ఆడోళ్ళు రౌడీ చేయడం. ఆడోళ్ళు రౌడీ చేయడం.
తప్పు కాదా ఇది?
పో గమ్ముగా ఈడ నుంచి.
ఎందుకు గొడవలు ఆడదాకా వచ్చాము, వెళ్ళిపోతున్నాం. వాళ్ళే తొందరపడ్డారు.
అటు పని ఇటు పని ఇచ్చి అచ్చిరాజు, అటు పని ఆటో అటు పని ఇచ్చి.
ఆడోళ్ళు పోయిందా?
వెళ్ళిపో.
మొన్న వచ్చా ఆడికి.
అందరికీ
ప్రసాదం.
బావా నమస్తే బావ. నమస్తే బావ. నేను ఆ నుంచి ఉన్నాను బావ. ఆ నుంచి ఉన్నా, పంపిస్తా. ఇటు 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 ఇటు.
అవతల నుంచి ఒక షాట్.
కన్వీనర్స్, మా కన్వీనర్స్ రావాలి. కంప్లైంట్ మేమైనా
రాజశేఖర్ అన్న కొద్దిగా వెనకాల. ఒక్క నిమిషం మాట్లాడు.
సార్, మేము ఎప్పుడు కూడా మేము గతంలో 5 సంవత్సరాలు అంతకు ముందు కూడా ఎప్పుడు కూడా దౌర్జన్యాలు అయితే మేము ఎక్కడ చేయలేదు.
నాయకులు కన్నా బయట నాయకులు ప్రమేయం ఎక్కువైపోతుంది.
ఎంత మనకి.
ఉండండి ఉండండి.
సార్ కొద్దిగా చెయ్యాలి.
రెడ్డి గారు చేయండి. విజయన్న చూడండి అందరూ. Okay right sir.
ఆగిచ్చి డబ్బులు ఇచ్చి మా ఆఫీస్ మీద పంపించి దాడి చేపిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలాగా జరిగితే చర్యగా ప్రతిచర్యగా మేము ఏం చేయాలి, మేము కూడా చేసి చూపిస్తాం మీకు. ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేదు, మేము చెప్తూనే ఉన్నాం మొదటి నుంచి. ఇప్పుడు ఇదేంది, ఈ ఘోరం ఏంది? మా ఇల్లు పగలగొట్టి, మా శాసనసభ్యుల వారి ఇల్లు పగలగొట్టి మళ్ళీ మా మీదకే వచ్చి మేమేంది కేసు, మా సార్ మీద కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళకి మేమేం సారీ చెప్పేది? ప్రశాంతమ్మా, ఇది మీకు మంచి పద్ధతి కాదమ్మా. మీరు ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? మీరు మా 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 ఇల్లు పగలు కొట్టించావు, మా సార్ ఇల్లు పగలు కొట్టించి మళ్ళీ నిన్న మా జగనన్న వచ్చిన తర్వాత మళ్ళీ లాఠీ చార్జ్ కూడా చేయించావు. మహిళలు లేదు, మగవాళ్ళు లేదు, ఎవరు లేదు, అందరినీ ఆడవాళ్ళని కూడా అసలు మగవాళ్ళతో సమానంగా కొట్టించారు. ఇది మంచి పద్ధతే కాదు మీకు.
అందరికీ నమస్కారం. మేము ఒకటే చెప్తున్నాం, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మేము దాడికి ప్రతి దాడి చేయలేక కాదు, చేస్తే మా సంస్కృతి మాకు నేర్పించిన పెద్దలు ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. ఎవరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగల. ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమానికి మా నాయకులకి కార్యకర్తలకి మేము ధన్యవాదాలు చెప్పాలని మేము ప్రెస్ మీట్ పెడితే ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన అందరూ చాలా మందిని ఈరోజు పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించారు. ఇదే మంచి పద్ధతి కాదు. ఏడు నుంచే మేము స్టేషన్ పోతా ఉన్నాం. సమస్య లేదు. దీన్ని ఈ రోజే ఆరంభం తేల్చుకుంటాం. ఎంత దూరమైనా పోతాం. దీన్ని ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వం. కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఎప్పుడూ ఈ విధంగా చేయలే. బూతులు తిట్లా, నీకు ఎప్పుడూ డబ్బుతో రాజకీయాలు చేయలే. ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, కార్యకర్తల్ని అణిచివేయాలని చూస్తున్నారు. సమస్య లేదు. ఇక్కడి నుంచి మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంబేద్కర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇస్తాం. దీన్ని ఇప్పుడు ఆపం, అక్కడే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగే వరకు, కోవూరు నియోజకవర్గ ప్రజలు శాంతంగా ఉండేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ మేము పోలీస్
మేము ఇవాళ కోవూరు పార్టీ ఆఫీసులో ఒక సమావేశం పెట్టి పత్రికా విలేకరులకి వచ్చిన జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరియు స్వచ్ఛందంగా వచ్చిన ప్రజాభిమానులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునే కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము ప్రెస్ మీట్ పెట్టుకునే సమయంలో మేము ఒక మూకుమ్మడిగా పత్రికా విలేకరుల సమక్షంలోనే అక్కడికి వచ్చి మా పార్టీ ఆఫీస్ ఎదుట వాళ్ళు దాడి చేయటం ప్రయత్నించారు. ఆడవాళ్ళు వచ్చి అసభ్యంగా పార్టీని అందరినీ విమర్శించారు. ఇది ఏం సాంప్రదాయం అని అడుగుతున్నా. కోవూరు నియోజకవర్గం అంటే పెళ్లకూరు రామచంద్రారెడ్డి, బెజవాడ పాపిరెడ్డి, నల్లపరెడ్డి.